హలో, హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే 1 ఎకరం ల్యాండ్ అండి. ఇవి కడిలు ఉన్నది. ఇది 100 ఫీట్ రోడ్కు ఉందండి. ఇది జనగాం టు సిద్దిపేట హైవే అండి ఇది. ఈ హైవేకి మనకు 1 ఎకరం బిట్ అండి ఇది. చూడండి, ఈ కనెల్ ఉంది కదా, ఈ రోడ్ ఫేసింగ్ దాదాపుగా మనకు 120 నుంచి 130 ఫీట్లు వస్తుంది. చూడండి, ఇటు వెళ్తే జనగాము, ఈ వెనకాల పోతే సిద్దిపేట. ఇది ల్యాండ్ అండి. మనకు జస్ట్ టోల్ గేట్ ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ముందుకు వెళ్తే టోల్ గేట్ వస్తుందండి. ఈ కనేల్ దగ్గర నుంచి చుట్టూ కడిలు ఉన్నాయండి, చూడండి. ల్యాండ్ వచ్చేసి అయితే రెడ్ సాయిలే. చూడండి, ఈ చుట్టూ కడిలు ఉన్నాయి. ఈ కడిలో మధ్యలో ఉన్నది ల్యాండ్ ఇది, అమ్మకానికి ఉంది. దీని చుట్టుపక్కల అంతా పొలాలు ఉన్నాయండి. రోడ్ అయితే మనకు ఈ కని దగ్గర నుంచి అంతా రోడ్ ఫేసింగ్, కాకపోతే రోడ్కి కొద్దిగా డౌన్ ఉంటుందండి అక్కడ వరకు. చూడండి, ఆ రోడ్ అంత, ఆ రోడ్ ఫేసింగ్, ఇది అంతా రోడ్ ఫేసింగే. మనకు జనగాం డిస్టిక్ నుంచి 18 కిలోమీటర్ వస్తుంది. ఆలేరు నుంచి అయితే 20 కిలోమీటర్ వస్తుంది. చేర్యాల నుండి అయితే 8 కిలోమీటర్ వస్తుంది. సిద్దిపేట నుంచి అయితే 50 కిలోమీటర్ వస్తుందండి ఇది. ఇది ఓన్లీ 1 ఎకర్ అండి ఇది. ఆ వెనకాల కడిలు ఉన్నాయి కదా, ఆ కడిల వరకు ఇట్లా స్క్వేర్ బిట్ వస్తుంది. ఇలా రెడ్ సాయిల్గా ఉందండి భూమి అయితే. అది రోడ్ అది.